ఈరోజు Janasena party, Telugu Desam party, Bharatiya Janata party అభ్యర్థుల యొక్క కూటమికి మద్దతుగా జనసేన పార్టీ, తెలుగుదేశం పార్టీ ఆధ్వర్యంలో స్థానిక 10వ వార్డు నందు రెండు రోజులుగా పర్యటన చేస్తూ జరుగుతుంది. ఈ రెండో రోజు ఈ రోజు ముఖ్యంగా ప్రజా సమస్యలను తెలుసుకుంటూ సైకిల్కి ఓటు చేయాలని, అలాగే పార్లమెంట్లో కూడా బీజేపీకి కూడా ఓటు చేయాలని చెప్పేసి ప్రజలందరినీ కూడా అభ్యర్థించడం జరుగుతూ ఉంది. ముఖ్యంగా ఏదైతే సమస్యలు ఉన్నాయో వాటిలన్నింటినీ తెలుసుకుంటూ ప్రతి డోర్కి కూడా చంద్రబాబు నాయుడు గారు ఏదైతే సూపర్ 6 రూపంలో ఇవాళ ఒక మేనిఫెస్టోని ఇచ్చున్నారో, అలాగే ఈ రాష్ట్ర భవిష్యత్తును దృష్టిలో పెట్టుకొని ఏదైతే షణ్ముఖ వ్యూహం కానీ, సూపర్ 6 కానీ ఏదైతే పథకాలని ఇవాళ ప్రవేశపెట్టున్నారో అవన్నీ కూడా అందరికీ కూడా తెలియజేసుకుంటూ ముందుకు వెళ్ళడం జరుగుతుంది. అయితే ఈ యొక్క ప్రచారంలో భాగంగా ప్రజల నుండి విశేషమైన ప్రజాస్పందన రావడమే కాకుండా ముఖ్యంగా ఆదిరెడ్డి వాసు గారి యొక్క నాయకత్వాన్ని, అలాగే ఎమ్మెల్యేగా ఆదిరెడ్డి వాసు గారిని కూడా చాలా వరకు కూడా బలపరచడం కూడా జరుగుతూ ఉంది. ఈ యొక్క కార్యక్రమంలో బీజేపీ నాయకులు, ముఖ్యంగా తెలుగుదేశం పార్టీ, జనసేన పార్టీ నాయకులందరూ కూడా సమిష్టిగా పాల్గొని వారితో పాటుగా వీర మహిళలు, తెలుగు మహిళలు కూడా ఈ కార్యక్రమంలో పాల్గొనడం జరుగుతూ ఉంది. అయితే ఇవాళ రాజమండ్రిలో స్థానికంగా జరిగినటువంటి ఏదైతే అంశాలు ఉన్నాయో అంశాలపై ప్రజలు కూడా కొన్ని విషయాలపై చర్చించడం జరిగింది. ముఖ్యంగా ఏదైతే శానిటరీ సమస్య ఉందో, డ్రైనేజ్ సమస్యలు ఉన్నాయో, అలాగే వీధి కుక్కల యొక్క బాధ ఎక్కువగా ఉంటా ఉందో అత్యాది అంశాలపై కూడా ప్రజలందరూ కూడా బయటకు వచ్చి వారి యొక్క నిరసన తెలియజేయడమే కాకుండా ఈ గవర్నమెంట్లో మేము ఎన్నోసార్లు వినతిపత్రాలు ఇచ్చినప్పటికీ కూడా నిమ్మకు నీరెత్తినట్లుగా కూడా ఈ యొక్క ప్రజాప్రతినిధులు కానీ అలాగే ఈ యొక్క అధికారులు కూడా పట్టించుకుంటలేదన్న సందంగా వారే స్వయంగా తీసుకెళ్ళి ఆయా ప్రాంతాలను చూపించి ఇక్కడ మీరు ఇది మేము ఎన్నాళ్ళు కూడా మొరపెట్టుకుంటా ఉన్నాం, దీని సమస్యను పరిష్కరించే నాదుడు ఇవాళ రాజమండ్రి రాజకీయాల్లో ఉన్నాడా లేదా అన్నట్టుగా కూడా ప్రశ్నించడం జరుగుతూ ఉంది. అయితే మా కూటమి తరపున, మా కూటమి అభ్యర్థి అయిన ఆదిరెడ్డి వాసు గారి తరపున కూడా ఆయా అంశాలపై ఆయా విషయాలను వారి దృష్టికి తీసుకెళ్తామని, ముఖ్యంగా ఏదైతే సమస్యతో ఇవాళ ప్రజలందరూ సతమతం అవుతూ ఉన్నారో వాటిని పరిష్కరించే దిశగా వారికి తమ యొక్క విజ్ఞప్తిని కూడా తెలియజేస్తామని చెప్పి ఈ సందర్భంగా మేము వారికి హామీ ఇవ్వడం, తద్వారా ప్రజలకి మా యొక్క మేనిఫెస్టో ఏదైతే ఉందో దాన్ని వారికి డోర్ టు డోర్ అందజేసి వారు ప్రతి ఒక్కరూ కూడా ఈ యొక్క మేనిఫెస్టోపై క్షుణ్ణంగా వివరించడం జరుగుతూ ఉంది. ముఖ్యంగా వారికి ఉన్న సంశయాలు కూడా మనం నివృత్తి చేసే విధంగా ఇవాళ మనం ఈ పర్యటన సాగుతూ ఉంది. ఈ యొక్క పర్యటనలో మాతో పాటు తెలుగుదేశం రాజమండ్రి 10వ వార్డు ఇన్ఛార్జ్ అయినటువంటి శ్రీ భద్ర గారు కూడా పాల్గొనడం జరిగింది.
అందరికీ నమస్కారం.
మేము 10వ వార్డులో ఒక వారం రోజులుగా ఈ క్యాంపెయినింగ్ చేస్తూ ఉన్నాం. ఈ 2 రోజులు బట్టి జనసేన నాయకులు వై శ్రీనివాస్ అన్నయ్య, అలాగే జామ సత్యనారాయణ అన్నయ్య, మేమందరం కూడా కలిపి ఈ 10వ వార్డులో చేస్తున్నాం. జనాల్లోకి మేము వెళ్తున్నప్పుడు పూర్తిగా బాగా మంచి స్పందన అయితే కనిపిస్తుంది. అందరూ కూడా విరక్తి చెంది ఎప్పుడైతే ఈ గవర్నమెంట్ మార్చుకుని తెలుగుదేశాన్ని నెగ్గించుకోవాలనే విధంగా అందరూ కూడా ఎదురు చూస్తూ మా అందరికీ బాగా.
నమస్తే అండి, నా పేరు ముమ్మడి నాగరాజు. ఈరోజు 10వ వార్డు రెండో రోజు తిరగడం, 10వ వార్డు నుంచి 10వ వార్డులో రెండోసారి తిరగడం మొదలైంది. ఈ జన ప్రతి ఇంటిలో కూడా వాళ్ళు స్వచ్ఛందంగా వచ్చి మా పాంప్లెట్స్ తీసుకుని మాకు ఏమండి ఈ 5 సంవత్సరాల్లో మేము విపరీతమైన నరకం అనిపించాము. ఉప్పులు కానీ పప్పులు కానీ అన్నీ పెరిగిపోయినాయి. పిల్లలకు వచ్చేటప్పటికేమో జాబ్ క్యాలెండర్ లేదు, ఏ జాబ్స్ లేవు, డిఎస్సి లేదు, ఏమీ లేదు, ఈ ఫ్యాక్టరీస్ లేవు, చాలా ఇబ్బంది పడుతున్నామండి. ఈ గవర్నమెంట్ని అయితే మాత్రం సాగనంపుతాము, చంద్రబాబు నాయుడు సీఎం చేస్తాము, మీ జనసేన అండ్ చంద్రబాబు నాయుడు బీజేపీ కూటమికి మేము మద్దతుగా నిలుస్తాము. మేము ప్రతిరోజు కూడా మీ ప్రతి ఇంటింటికి కూడా వెళ్ళి ఈ పథకాలు అనేవి వివరిస్తున్నాం. మేము అందరూ అక్కడ విశేషమైన స్పందన వస్తుంది. ముసలోళ్ళు కానీ యువత అయితే మరీ దారుణంగా ఉన్నారు. ఒక డిపార్ట్మెంట్ వాళ్ళు అయితే ఫుల్ యాంటీ మాట. ఒక 40 లక్షల మంది డిపార్ట్మెంట్ వాళ్ళు ఫుల్ మొత్తం ఏపీలో ఉన్న డిపార్ట్మెంట్ అంతా కూడా Janasena and TDP BJP government తెచ్చుకోవాలి, మాకు రావాల్సినవి అన్నీ కూడా మేము సమకూర్చుకోవాలి, వీళ్ళు ఇచ్చిన హామీలన్నీ కూడా మాకు వీళ్ళ ద్వారా అయితేనే అవుతాయి అనే చందాన ఈ గవర్నమెంట్ అంతా కూడా ఉన్నది. దయచేసి మీరు అందరూ కూడా మన టీడీపీని అండ్ ఉమ్మడి అభ్యర్థి అయిన వాసు గారికి ఓటు వేసి గెలిపించవలసిందిగా కోరుకుంటున్నాను. జై జనసేన.
ప్రతి ఒక్కరు కూడా జగన్ పోవాలి, బాయ్ బాయ్ జగన్ అని చెప్పి చెప్తున్నారు. ప్రతి ఒక్కరు కూడా ఎప్పుడు బాయ్ బాయ్ జగన్ అని చెప్దామని ఎదురు చూస్తూ ఉన్నారు. ఈ కూటమి అభ్యర్థి ఎంత బలంగా ఉన్నారంటే పవన్ కళ్యాణ్ గారు, మా అధ్యక్షులు పవన్ కళ్యాణ్ గారు ఏదైతే మాకు దిశానిర్దేశం ఇచ్చారో ఆయన ఎక్కడ అభ్యర్థి ఎవరైనా సరే మేము పవన్ కళ్యాణ్ గారి మాట తప్పకుండా ఆయన అందరికీ ఆయన గెలుపు కోసమే మేము అహర్నిశలు శ్రమపడి ఉమ్మడి అభ్యర్థి అయిన ఆదిరెడ్డి వాసు గారిని గెలిపించాలని చెప్పే మేము ప్రయత్నం చేస్తున్నాము. తప్పకుండా ఈసారి విజయం సాధిస్తారు. ఎందుకంటే మూడు పార్టీలు కలిసి మనకి పోటీ చేస్తున్నాయి. ఇప్పుడు మన పవన్ కళ్యాణ్ గారు దశాబ్ద కాలం పాటు ప్రజల్లోకి వెళ్ళి ప్రజలకు ఎంతో సహాయపడి ఆయన గెలవకపోయినా కూడా ఆయన సొంత పాకెట్లో డబ్బును ఖర్చు పెట్టుకొని రైతులకు అందరికీ కూడా సహాయం చేశారు. మరి అటువంటి జ్ఞాని అయిన పవన్ కళ్యాణ్ గారు, అలాగే ఎంతో భవిష్యత్తు ఉన్న చంద్రబాబు నాయుడు గారు, 40 సంవత్సరాల రాజకీయ భవిష్యత్తు ఉన్న చంద్రబాబు నాయుడు గారు కూడా, అలాగే మన ప్రధాని అయినటువంటి మోడీ గారు కూడా ముగ్గురు జ్ఞానులు కలిసి ఒక నిర్ణయం తీసుకున్నారంటే ఆ నిర్ణయానికి ప్రజలందరూ కట్టుబడి ఉండాలి. అంత జ్ఞానులే ఎంత పెద్ద నిర్ణయం తీసుకున్నారంటే ఈ రాక్షస పాలన అంతమొందించడానికి, అలాగే రాష్ట్ర అభివృద్ధి కోసం, అలాగే పిల్లల భవిష్యత్తు కోసం ఎంతైనా ఇప్పుడు మనం గెలిపించుకోవాలని చెప్పి మేము ప్రయత్నిస్తున్నాము. మా వంతు సహాయం ఎప్పుడు కృషి చేస్తున్నాము. అలాగే ప్రజలందరూ కూడా మేము మా ఓట్లేసి తప్పకుండా గెలిపించుకుంటాము. ఈ జగన్ పోవాలి, బాయ్ బాయ్ జగన్ అని చెప్పడానికి అందరూ రెడీగా ఉన్నారు. జై జనసేన, జై తెలుగుదేశం, జై బీజేపీ.
నమస్కారం అండి. మేము గత 3 రోజులుగా 10వ వార్డులో తిరుగుతున్నాము. మేము ఏ ఇంటికి వెళ్ళినా భర్త గారు చేశారు, అవి చేశారు అంటున్నారు, కానీ ఎవరు కూడా చేశారన్న మాట రావట్లేదు. మాకు ఏ గవర్నమెంట్ వద్దనే మాట తప్ప ఇంకేమీ రావట్లేదు. మీరు ప్రజలందరూ ఏమనుకుంటున్నారంటే ఈ కూటమి అభ్యర్థి గెలిస్తేనే మా జీవితాలు బాగుంటాయని ప్రతి ఒక్కరు కోరుకుంటున్నారు. ప్రజల్లో కూడా మార్పు చైతన్యం అంతా బాగానే ఉంది. మళ్ళీ కూటమి అభ్యర్థి తెలుగుదేశం వస్తే మన రాజమండ్రి కూడా ఎంతో బాగుపడుతుందని కోరుకుంటున్నారు ప్రజలందరూ. అభివృద్ధి చేయడానికైతే వాసిరెడ్డి గారు రావాలని కోరుకుంటున్నారు.
నా పేరు అప్పారావు అండి. గాదాలమ్మ నగరు 10వ వార్డు నుంచి తిరుగుతున్నామండి. గత 10 రోజుల నుంచి మేము ప్రతి డోరు తిరుగుతుంటే మాకు ఎదురొచ్చి ప్రజలు మీరు ఎప్పుడు వస్తారా అని మేమే ఎదురు చూస్తున్నామండి. గేటు దగ్గరికి వచ్చి స్వాగతం పలికి మేము టీడీపీకి ఓటు వేయడానికి సిద్ధంగా ఉన్నాం. టీడీపీ, జనసేన, బీజేపీ పార్టీకి ఎప్పుడు ఎలక్షన్ వచ్చినా సరే సిద్ధంగా మేము ఉన్నామండి. మీకు తోడని మాకు ఎదురొచ్చి అందరూ ఓటర్స్ అందరూ కూడా రిసీవ్ చేసుకొని మేమే మీకు ఓటేస్తామండి. ఎట్టి పరిస్థితుల్లో ఈ రాష్ట్రాన్ని కాపాడుకోవాలి. ఈ రాష్ట్రం అధోగతి పాలైపోయింది, పిల్లల భవిష్యత్తు లేదు, ఎటువంటి అభివృద్ధి లేదు. రాష్ట్రం బాగుండాలంటే బాబు గారు మళ్ళీ సీఎం అవ్వాలి. ఇక్కడ ఆదిరెడ్డి వాసు గారు అత్యధిక మెజార్టీతో గెలవాలి. అదే మా జయమని ప్రతి ఓటరు కూడా ముందుకొచ్చి మరీ మాకు సపోర్ట్ తెలుపుతున్నారండి. మేము 10 రోజుల నుంచి కూడా డోర్ టు డోర్ తిరుగుతున్నాం. ప్రజల స్పందన ఎలా ఉందంటే ఎంత మాకంటే ఉత్సాహంగా మేము తిరిగేదానికంటే వాళ్ళే కూడా ముందుకొచ్చి మాకు సపోర్ట్ చేస్తున్నారు. ఎటువంటి డౌటు లేదు. ఇక్కడ ఆదిరెడ్డి వాసు గారు అత్యధిక మెజార్టీ, అంటే ఎంత మెజార్టీ వస్తుంది అనేది లక్షల మీద వస్తుంది, అందులో ఎటువంటి డౌటు లేదు. అలాగే పైన టీడీపీ గవర్నమెంట్ వస్తుంది, ఎన్డీఏ గవర్నమెంట్ వస్తుంది. టీడీపీ, జనసేన, బీజేపీ పార్టీ అత్యధిక మెజార్టీతో గెలిచి మళ్ళీ ఇక్కడ తెలుగుదేశం, అక్కడ ఎన్డీఏ బీజేపీ అభ్యర్థి బీజేపీ నరేంద్ర మోడీ గారు ప్రధాని అవుతారు. ఇక్కడ రాష్ట్రంలో చంద్రబాబు నాయుడు గారు సీఎం అవుతారు. ఇక్కడ మా వాసు గారు ఎమ్మెల్యే అవుతారు, అలాగే మినిస్టర్ అవుతారు. ఎటువంటి డౌటు లేదు.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కండి. చూస్తూనే ఉండండి One Way News.